బీసీ రిజర్వేషన్ల సాధనకై 72 గంటల పాటు రేపటి నుంచి 3 రోజులు నిరాహార దీక్ష చేస్తున్నానని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అన్నారు. బంజారాహిల్స్ తెలంగాణ జాగృతి కార్యాలయంలో ఆమె సమావేశం నిర్వహించారు. ఇక బీసీలో 112 కులాలు ఉన్నాయని తెలిపారు. తమ సమస్యలు చెప్పుకునేందుకు ప్రతిరోజు 40 కులాలు మాట్లాడే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. అన్ని కులాలు తమ సమస్యలు చెప్పుకునేందుకు కనీసం 3 రోజులు పడుతుందని తెలిపారు. అందుకే తెలంగాణ జాగృతి 72 గంటల పాటు నిరాహార దీక్షకు సిద్ధమవుతుందని స్పష్టం చేశారు. రేపటి నుంచి మేము చేస్తున్న దీక్షకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని ఎమ్మెల్సీ కవిత కోరారు.
నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడిచినట్టు చేయని కలిసికట్టుగా ఆడుతున్నటువంటి నాటకంగా మేము దీన్ని భావిస్తూ ఉన్నాం. వీరిద్దరి యొక్క అంశాలను కూడా ప్రజల ముందు మేము తేటతెల్లం చేయదలుచుకున్నాం. మేము ఈ దీక్ష ద్వారా సాధించాలనుకునేటటువంటి విషయం ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ స్పష్టతనివ్వాలి. మీరు ఇచ్చినటువంటి 42% ఆర్డినెన్స్లో ముస్లిమ్స్ ఉన్నారా లేదా? మరి ముస్లిమ్స్ లేకపోతే ముస్లిం రిజర్వేషన్ గురించి మీరు ఏం చేయబోతా ఉన్నారు? రెండు, భారతీయ జనతా పార్టీ ఆర్డినెన్స్ అనేటటువంటిది ఒక కాన్స్టిట్యూషనల్ రైట్. ఆ రైట్ని మీరు ఎట్లా వయలేట్ చేస్తారు? ఎందుకు గవర్నర్ గారు ఇంకా సంతకం పెడతలేరు? రాష్ట్రపతి గారి దగ్గర బిల్లు పెండింగ్ ఉన్నది. ఆ బిల్లు విషయంలో ఎందుకు రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకు పోవడం లేదు? మరి రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు మేము బీసీలకు హక్కులు ఇస్తామని చెప్పే మీరు ఎందుకు ముందడుగు వేస్తలేరు అనేటటువంటి ప్రశ్నలకు సమాధానం రావడం కోసమే ఈ దీక్షను చేపట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము.
ప్రభుత్వం ప్రాపర్ పర్మిషన్ అయిపోతే మీరు ఏం చేస్తారు?
కోర్టుకు ఆల్రెడీ పోయినాం బ్రదర్, ఒకటి. రెండు, నాతో పాటు ఇంకా కొంతమంది నాయకులందరూ కూడా చేస్తామని చెప్పారు.